ఈరోజు నేను మంచూరియా అయితే రెడీ చేస్తున్నానండి. అది కూడా ఎటువంటి సాసెస్ అయితే ఉపయోగించలేదు. సాసెస్ లేకుండా చాలా ఈజీ మెథడ్లో అయితే నేను మంచూరియా ప్రిపేర్ చేస్తున్నానండి. ఎటువంటి సాసెస్ ఉపయోగించకుండా ఒకసారి ఇలా అయితే ట్రై చేసి చూడండి. నేను ముందుగా క్యారెట్ తురుము, క్యాబేజీ తురుము అయితే తీసుకున్నాను సన్నగా. అలాగే ఇందులో టూ టేబుల్ స్పూన్స్ మైదా, టూ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ అయితే యాడ్ చేశానండి. అలాగే మనకి రుచికి సరిపడినంత కారం, సాల్ట్, పసుపు, గరం మసాలా, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకున్న మిశ్రమాన్ని మనం చేతితో అయితే ప్రెస్ చేయాలండి. ఇలా మొత్తం మన చపాతీ పిండిలాగా అయితే కలుపుకోవాలి. నేను అలా కలుపుకున్న మిశ్రమాన్ని ఇలా ఉండలుగా అయితే చేసి పెట్టుకున్నానండి. మనకి ఈ పిండిలో ఎటువంటి వాటర్ అనేది యాడ్ చేయకూడదండి. వాటర్ యాడ్ చేస్తే కనుక లూజ్ అయిపోతుంది పిండి. ఎవరైనా డైరెక్ట్గా నూనెలో వేసేసుకునే వాళ్ళు ఉంటే వేసేసుకోవచ్చండి. కానీ నేను ఇక్కడ బౌల్స్ బౌల్స్గా అయితే రెడీ చేసుకున్నాను కదా, వాటిని ఇట్లా నూనెలో అయితే వేయించుకుంటున్నాను. ఇట్లా మనం ఆ ఉండలన్నింటినీ మీడియం సైజులోనే వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే కనుక లోపల అనేది ఉడకదండి, పైన వరకు మాడిపోతుంది. ఇలా మీడియం సైజులో పెట్టుకుని మిగతా ఉండలు కూడా నేనైతే ఇక్కడ ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి ఎటువంటి సాసెస్ అయితే నేను ఉపయోగించలేదండి, ఎటువంటి కెమికల్స్ కూడా లేవు వీటిలో. చాలా ఈజీగా మనకి ఇంట్లో దొరికే వాటితోనే ఇలా మనం మంచూరియా అయితే రెడీ చేసుకోవచ్చండి. ఇలా అన్నీ వేయించుకుని పక్కన పెట్టేసేసుకున్న తర్వాత ఒక జార్లోకి ఒక టమాటా అయితే తీసుకున్నాను. మనం సాసెస్ ఏమి యాడ్ చేయట్లేదు కానీ అందుకని నేను టమాటా అయితే తీసుకున్నాను.
ఆ టమాటాని గ్రైండ్ చేసి అయితే పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ కళాయిలో నేను
కొంచెం ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే వేసి వేయించుకుంటున్నానండి. ఇవైతే హై ఫ్లేమ్లోనే పెట్టుకుని వేయించుకోవాలి. అలాగే ఇందులో కూడా కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, కొంచెం కారం మనకి రుచికి సరిపడినంత వేసుకోవాలండి. వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా హై ఫ్లేమ్లోనే పెట్టి వీటిని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న దానిలో
మనం ముందుగా ఈ టమోటాని గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి, అది ఇక్కడ కళాయిలో అయితే యాడ్ చేసేసుకోవాలి.
అయితే నేను వేయించుకున్న బౌల్స్కి ఒక్క టమాటా అయితే సరిపోతుందండి. ఆ క్యాబేజీ మనం తురుముకున్నాం కదా, దాన్ని బట్టి మీరు టమాటాలను అయితే వేసుకోవచ్చు. ఆ క్యాబేజీ తురుము అనేది ఎక్కువగా ఉంటే రెండు టమాటాలు అయితే సరిపోతాయండి. అలాగే ఇక్కడ నేను కార్న్ఫ్లోర్ని కొంచెం వాటర్లో అయితే కరిగించి పెట్టుకున్నానండి. దాన్ని దీంట్లో అయితే యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి ఇలా కంటిన్యూగా తిప్పుతూనే ఉండాలి. మనం ఇదంతా ఉడికి ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుందండి. అప్పుడు దాకా అయితే దీన్ని ఉడికించుకోవాలి.
ఇలా ఉడికించిన దాంట్లో కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకోవాలండి. మనం కార్న్ఫ్లోర్ వేసుకున్నాం కండి, ఉండలు ఉండలు కట్టేసి తిక్కుగా అయితే అయిపోతుంది. ఇంతేనండి, చాలా ఈజీగా మనం ఇంట్లోనే మంచూరియా అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. రోడ్ సైడ్ ఫుడ్ అయితే వాళ్ళు ఎక్కువ సాసెస్ కానీ ఆయిల్ కానీ మంచిగా ఉండవండి అవి. ఇలా మనం హెల్తీగానే ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మంచూరియాని ఇలా వేసుకొని కలుపుతూనే ఉండాలండి. అయితే నేను ఇక్కడ ఇలాగే చేద్దాం అనుకున్నాను, కానీ మా పిల్లలు ఎగ్ వేయమన్నారు.
అందుకని నేను ఇక్కడ ఎగ్ కూడా యాడ్ చేస్తున్నాను. మీకు ఎగ్ అవసరం లేదు అనుకుంటే కనుక ఎగ్ని స్కిప్ చేసేయండి. ఈ మంచూరియాలో ఎగ్, చికెన్ పీసెస్ కూడా వేసి కలుపుకుంటారండి. నేను ఇక్కడ ఓన్లీ ఎగ్ అయితేనే వేసాను. ఈ ఎగ్ని మంచూరియాని మొత్తం కూడా ఇట్లా ఫ్రై అయితే చేసుకోవాలి. ఇంతేనండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత సర్వ్ చేసేసుకోవడమే. లెమన్ ఇష్టపడే వాళ్ళు ఉంటే లెమన్ కూడా కలుపుకోవచ్చు. Thank you for watching.